హాయ్ అండి, welcome back to our channel Anu little son. Thumbnail చూస్తే అర్థమైపోయింది కదా, ఈరోజు కాల్షియం ఐరన్ రిచ్ ఫుడ్ అండి. మనం ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు కదా పెద్దవాళ్ళు. మన ఆరోగ్యంగా ఉంటేనే ఏమైనా చేయగలం. అందుకోసం ఎలాగో అన్ని కల్తీ ఫుడ్స్ తింటున్నాం, దాంట్లో అయినా కొంచెం ఆరోగ్యంగా ఉండేలా చూసుకుందాం. ఏం లేదండి, ఇవి ఉప్పుడు బియ్యము అంటారు, తెలుసో తెలీదో మీకు, ఇడ్లీ బియ్యం అని కూడా అంటారు. అవైతే ఒక 2 గ్లాసులు నానబెట్టుకొని, జొన్నలు ఒక గ్లాస్ నిండా, అదే గ్లాస్తో రాగులు, మినపప్పు వేయాల్సిన అవసరం ఏం లేదండి. మీకు డౌట్ రావచ్చు గట్టిగా వస్తాయేమో అని. ఏం లేదు, చూసారు కదా వీడియోలో చూపిస్తున్నాను కదా, చూస్తూ ఉండండి వీడియో. నేనైతే మిక్సీలోనే కూడా రుబ్బాను, గ్రైండర్ కూడా వేయలేదు. ఒక 3 అవర్స్ నానబెట్టుకుంటే బాగా అయితే నానిపోతాయి. జొన్నలు బియ్యము రెండు అయితే విడివిడిగా మిక్సీ పట్టి రెండు ఒకసారి అయితే కలిపేశాను. ఇవి అయిపోయిన తర్వాత రాగులు కూడా మిక్సీ పట్టాను. రాగులు కూడా అందులోనే కలిపేసి నీట్గా మనం వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ కలపాలి. ఏం లేదు, ఇంకా మనం మార్నింగ్ కూడా ఇంకా వాటర్ కలపకుండా సరిపోతుంది. మళ్ళీ అయినా కలుపుకోవచ్చు, నో ప్రాబ్లం. నెక్స్ట్ డే మార్నింగ్కి బాగా అయితే అది ఫర్మెంట్ అయింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకొని పిండి అంతా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇదో ఇప్పుడు నేను ఇడ్లీ రేకులు తీసుకొని ఇడ్లీలు అయితే వేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. నమ్మరు కానీ చెప్తే గట్టిగా ఉన్నాయేమో అనుకుంటారు, లేదు కావాలంటే చూడండి ఇడ్లీలు. తర్వాత దోశ కూడా వేసాను నేను, దోశ కూడా చాలా బాగా వచ్చింది. మనం నార్మల్గా ఇడ్లీ పెట్టుకున్నట్టే అంతసేపే బాయిల్ చేసేసుకోవాలి. మనం అంటే ఇలా పట్టుకుంటే అంటుకోకపోతే ఉడికినట్టు అని చెప్పి మనం టచ్ చేస్తాం కదా, అలా అయితే చూశాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇదో దోశ వేసాను అని చెప్పాను కదా, ఆ పిండితోనే దోశ కూడా వేసాను. దోశ కూడా చాలా బాగా వచ్చింది. దాంతో అయితే పప్పుల పొడి, పల్లీ చట్నీ.